ఆర్గనైజేషన్ నుంచి ఆత్మకూరు మండల అధ్యక్షుడిగా రమేష్ యాదవ్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షుడిగా నాగన్న గారిని కూడా మేము నియమించడం జరిగింది. అంటే ప్రధాన బీసీ సమాజ్ ప్రధాన ఉద్దేశం కూడా బీసీల రాజ్యాధికారం. అయితే మేము గతంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గత అసెంబ్లీ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో కానీ మన వాదాన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బలంగా వినిపించడం జరిగింది. అంటే బీసీ సమాజం అనేది ఒక పార్టీకి సంబంధించిన వ్యవస్థ మాత్రం కాదు. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ బీసీలకు సీట్ ఇచ్చినా వాళ్ళకు మద్దతుగా నిలబడి వాళ్ళ గెలుపునకు మేము కృషి చేయడమే తప్ప ఏ పార్టీకి కొమ్ము కాసిన సందర్భం లేదు. భవిష్యత్తులో కూడా బీసీల రాజ్యాధికారం కొరకు ఏ పార్టీ బీసీలకు సీట్లు ఇచ్చినా ఆ పార్టీకి మద్దతు తెలపడమే మన ఉద్దేశం. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రధానంగా మనం గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్తామనేది ఒక కామన్ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. దానిని మేము రాష్ట్ర వ్యాప్తంగా చాలా మీటింగ్స్ కానీ, నిరాహార దీక్షలు కానీ, ఆమరణ దీక్షలు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈరోజు సమగ్ర కులగణనకు జీవో జారీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా కులగణన చేయడం జరిగింది. ఇప్పుడు దాని రిజల్ట్ కొరకు మనం వెయిట్ చేస్తున్నాం. అంటే మన ఉద్దేశం ఏంటంటే 60% ఉన్న బీసీలు ఈరోజు రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు కలిపి దాదాపు 90%. అంటే మన ప్రధానమైన ఉద్దేశం ఒకటే, ఇంత జనాభా ఉండి మనం ఓటు చేసి యంత్రాలుగా తప్ప మనం అధికారాన్ని అనుభవించాలనే ఆలోచన విధానానికి చాలా దూరంగా ఉన్నాం. ఎందుకొరకంటే మనది 139 కులాల సమూహం బీసీ సమాజం. కాబట్టి ఏంటంటే మనం ఒక్కొక్క పార్టీకి ఒకరొకరు మిళితమై ఉన్నాం. ఒకరు కాంగ్రెస్ అని, ఒకరు బీజేపీ, ఒకరు బీఆర్ఎస్, ఒకరు సిపిఐ, ఒకరు సిపిఐ. వాళ్ళు కూడా ఏంటంటే అగ్రవర్ణాల ప్రధాన ఉద్దేశం కూడా ఏంటంటే బీసీలను విడగొట్టి పాలించి వాళ్ళ అధికారంలో ఉండాలనేది ప్రధాన ఉద్దేశం అనేది. మనం ఇటువంటి విషయాలలో భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండి రేపు అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన ప్రధాన నినాదం ఏంటంటే మన ఓటు మనకే వేసుకుందాం అనే ఒక నినాదంతో ముందుకెళ్తే భవిష్యత్తు రాజ్యాధికారం మనదే. ఈ ప్రత్యేకంగా మన మక్తల్ నియోజకవర్గంలో మన గత అసెంబ్లీ ఎన్నికలు చూడడం జరిగింది. ఒక బీసీ వాదం ఏదైతే బలంగా జరిగి ఇక్కడ ఒక బీసీ ఎమ్మెల్యే కావడం జరిగింది. అంటే జిల్లాలో ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలు షాద్నగర్, మక్తల్. అంటే మన ఉద్దేశం ఏంటంటే ఏ పార్టీ కూడా బీసీలకు సీట్లు ఇచ్చే సందర్భంలో సర్వేలని, గెలుపు గుర్రాలని రకరకాల టెక్నిక్స్ తో బీసీ వాదం మీద వాళ్ళు ఇబ్బంది పెట్టే సందర్భం చాలా చూసినాం మనం. మనం ఈసారి టెక్నికల్ గా మనం చేయవలసింది ఏంటంటే వాళ్ళు అసలు గెలుపు ఇస్తే గెలుస్తావా గెలవని తర్వాత ఇవ్వాలి కదా ఫస్ట్, ఇస్తే మనం గెలుస్తాం, ఓడిపోతాం, అప్పుడు చెప్తాం మనం. అంటే ఇటువంటి ప్రయోగాలతో గతంలో ఉన్న ఏ ప్రభుత్వం కూడా మన తెలంగాణ కొరకు ఏ విధంగా గ్రామ గ్రామాల ఉద్యమం జరిగిందో, విద్యార్థి సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు ఏ విధంగా అయితే ఆ రోజు మన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నామో, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో బలంగా బీసీ భావజాల వ్యాప్తి చెందింది. ఈరోజు మనం ఆ భావజాలాన్ని గ్రామ గ్రామానికి ఇంటింటికి చేరవేస్తే చాలు, భవిష్యత్తులో బీసీలదే రాజ్యాధికారం. ఇప్పుడున్న మూమెంట్ ప్రత్యేకంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆనవాయితీ ఉంటుంది. ప్రతి 10 సంవత్సరాలకు ఒక ఉద్యమం జరుగుతుంది. ఫస్ట్ నుంచి మనకు రజాకార్ల ఉద్యమం జరిగింది, తర్వాత రజాకార్ల కొరకు నక్సల్వారి ఉద్యమం జరిగింది, తొలిదశ తెలంగాణ ఉద్యమం జరిగింది, మళ్ళీ దశ ఉద్యమం వచ్చింది, తెలంగాణ సాధించుకున్నాం. మళ్ళీ 10 సంవత్సరాలు వెయిట్ చేసినాం. ఇప్పుడు బీసీ ఉద్యమానికి మనందరం సిద్ధం కావాల్సిన సందర్భం అవసరమైంది. మనం ఒకటే చెప్తున్నాం, మనం ఓటు అనేది రాజ్యాంగం కల్పించిన ఒక బలమైన ఆయుధం. మనం ఏం చూపెట్టయితే ఓటు వేయం. మనం మీరు సీక్రెట్గా మన వాళ్ళు ఎవరు నిలబడ్డా, ఏ పార్టీకి వెళ్ళి నిలబడ్డా మన ఓటు మనం చేసుకుంటే చాలు. మొన్న నోటిఫికేషన్లో చూసినాం, మనం ఎంత ఇబ్బంది పడ్డామో నోటిఫికేషన్ చూసినాం. గ్రూప్ 1 నోటిఫికేషన్లో భారతదేశ చరిత్రలో రిజర్వేషన్ లేకుండా గ్రూప్ 1 నోటిఫికేషన్ చేసిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఎంత దౌర్భాగ్యం అండి అసలు. అంబేద్కర్ గారు మనకు రాజ్యం అంటే రిజర్వేషన్ కల్పించింది ఎందుకు కొరకు? సమన్వయం కొరకు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీ అనేది అందరం సమంగా రావాలి. వీళ్ళు కింది స్థాయిలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్ బేసిక్ వస్తే, వీళ్ళు ఉన్నతమైన ఉద్యోగాలు వస్తే, ఉన్నతమైన పదవులు వస్తే సమన్వయం జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తుంగలదొక్కి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబడే జీవో 29 తెచ్చి అసలు డైరెక్ట్ అపాయింట్మెంట్ చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అంటే మనం పార్టీలు ఇంపార్టెంట్ కాదు కానీ బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి నేను చెప్పడం. గ్రూప్ 1 నోటిఫికేషన్లో మొత్తం అగ్రవర్ణాల బిడ్డలు ఈరోజు కూర్చున్నారు. 50% స్లాబ్ మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులో 50% పోయిన తర్వాత మిగతా 50% రిజర్వ్ వాళ్ళకు ఓపెన్ కేటగిరీకి రావాలి. డైరెక్ట్ 100% ఓపెన్ కేటగిరీ పెట్టి మన మాత్రం కొట్లాడడం జరిగింది. అంటే ఇటువంటివి భవిష్యత్తులో రాకుండా ఇంకొకటి ప్రధానంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద కూడా కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చి ఈరోజు దేశవ్యాప్తంగా అగ్రవర్ణాలకు 10% అప్పనంగా అప్పచెప్తుంది. మన తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన సర్వే ప్రకారం కూడా అగ్రవర్ణం అనేది 5.9%, అంటే 6% కూడా లేరు వాళ్ళు. వాళ్ళకి ఈరోజు అప్పనంగా మనం 10% మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పింది. ఎంత దౌర్భాగ్యం అంటే డిఎస్సిలో గతంలో సంవత్సరం కింద జరిగిన పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో కూడా మన బీసీ బిడ్డలకు 70 మార్కులు వస్తే సీట్ రాలేదు, రెడ్డి పిల్లలకి 35 మార్కులు వస్తే సీట్ వచ్చింది. అంటే వారు ఉన్నది 6%, రిజర్వేషన్ 10%. ఈడబ్ల్యూఎస్ కావాలని ఎవరైనా ఒక రోజున ధర్నాలు చేసిండ్రా, రాస్తారోకోలు చేసిండ్రా, కొన్ని వినతిపత్రం ఇచ్చిండ్రా? ఇవ్వరు వాళ్ళు. ఒకే ఒక ఉద్దేశం ఏంది, పైన అగ్రవర్ణ ప్రభుత్వం ఉండడమే, అంటే వాళ్ళ అధికారంలో ఉండడమే.
మనం ఎంతగానో మొత్తుకున్నా కూడా ఇప్పుడు 42% రిజర్వేషన్ అమలు చేస్తామంటే కూడా 50% స్లాబ్ ఉంది, 50% కన్నా ఎక్కువ సుప్రీంకోర్టు జీవో ఉంది అంటారు ఇప్పటి కూడా. వాళ్ళకేమో ఒక జీవో, మనకేమో ఒక జీవో. ఇవన్నీ సమాంతరంగా మనకు కావాలంటే మనకి ఏకైక ఆయుధం మన రాజ్యాధికారం. మనం ఎప్పుడైతే ఫుల్ ఫ్లెడ్జ్గా అసెంబ్లీలో, పార్లమెంట్లో మన బీసీలు ఉంటామో ఇటువంటి బిల్లులు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని ఎదిరించడానికే మనకు అవకాశం దొరుకుతుంది. మన జీవో 29 విషయంలో మొత్తం టీం వాళ్ళ అగ్రవర్ణాలే, మూడో కంటికి తెలియకుండా చిన్నగా జీవో 29 ఇరికించి మన గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చి మేజర్ పోస్టులు మొత్తం మళ్ళీ 30 సంవత్సరాల వరకు వాళ్ళే ఉండేట విధంగా ఒక పెద్ద కుట్ర జరిగి మొన్న వాళ్ళందరూ ఈరోజు పెద్ద సీట్లో కూర్చోబోతున్నారు. మేము అందుకే దయచేసి ఒకటే చెప్తున్నాం, బీసీ సమాజానికి ఒకటే రిక్వెస్ట్, రేపు జరగబో ఏ ఎన్నికలు వచ్చినా మన ఓటు మనకే వేసుకుందాం. వాళ్ళలో మనకు రాజకీయాలు అవసరం లేదు కదా, మన పార్టీలు అవసరం లేదు కదా, మన వాడు గెలిస్తే చాలు కదా. ఈ రోజు మనం పోయి మనం అడుక్కునే అవసరం సందర్భం రాదు కదా. మనకి ఏం కావాలో మనం తీసుకోవచ్చు కదా. ఈ రోజు మనకు ఒకటి ఎంపీటీస్కో, జెడ్పీటీస్కో, ఓ చిన్న పనికో, ఇందిరా మిల్కో, రేషన్ కార్డు కొరకు ఈ రోజు వరకు కూడా మనం మళ్ళీ ఇల్లు తిరగవలసిన సందర్భం ఈ రోజు కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి అన్ని రెక్టిఫై చేసుకుని భవిష్యత్తులో మనం అధికారంలో పోటీస్తున్నటువంటి చాలా ఈజీ.